జై తెలుగు తల్లి, అందరికీ వందనాలు. నేడు ప్రత్యక్ష దైవాలు పాఠ్యభాగ కవి పరిచయం, ప్రక్రియ, నేపథ్యాన్ని గురించి తెలుసుకుందాం. ప్రత్యక్ష దైవాలు కవి ఎర్రన. మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయంలో ఎర్రన మూడవ వారు. వీరు 14వ శతాబ్దానికి చెందినటువంటి వారు. పోతమ్మ సూరన తల్లిదండ్రులు. పాకనాడు సీమ అని పిలువబడే ప్రకాశం జిల్లా కందుకూరు సమీపంలోని గుడ్లూరు గ్రామంలో జన్మించారు. అద్దంకిని రాజధానిగా చేసుకుని పరిపాలించిన ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవిగా ప్రసిద్ధి చెందారు. వీరు రామాయణం, హరివంశం, మహాభారతంలోని అరణ్య పర్వశేషం, నృసింహ పురాణం వంటి రచనలు రాశారు. శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనేటువంటి బిరుదులు కలవు. వీరి రచనా శైలి సూక్తి వైచిత్రిగా పేరెన్నికగన్నది. అలాగే ప్రక్రియ పరిచయం. ఇతిహాసం. ఇతిహాసం అంటే ఇలా జరిగింది అని అర్థం. ఇది ఒక కాలంలో ఒక రాజవంశానికో ఒక జాతికో సంబంధించిన చారిత్రకాంశం గల బృహద్రచన. ఇది తొల్లిటి కథలు. ఇవి గ్రంథ రూపంలోకి రాకముందు ఆసు రూపంలో ఉండేవి. ఇతిహాసాలు చతుర్విధ పురుషార్థాలు, ఉపదేశాలు, పూర్వ వృత్తాంత కథలతో కూడి ఉంటాయి. ఇతిహాసాలలో కథాకథనానికి ప్రాధాన్యం ఉంటుంది. రామాయణం, మహాభారతాలను ఇతిహాసాలు అంటారు. అలాగే ప్రత్యక్ష దైవాలు నేపథ్యం గురించి తెలుసుకుందాం. అరణ్యవాసంలో ఉన్న ధర్మరాజుతో మార్కండేయ మహర్షి కౌశికుని గాథను చెబుతాడు. కౌశికుని విద్యాభ్యాసం ముగిసినట్లు గురువు ప్రకటిస్తాడు. గృహస్థాశ్రమం స్వీకరించి తల్లిదండ్రులను సేవించమని చెబుతాడు. కానీ కౌశికుడు మరింత జ్ఞానార్జన చేసి సకల ధర్మాలను తెలుసుకోవాలని బయలుదేరతాడు. ఒకనాడు మర్రి చెట్టు నీడలో కూర్చొని వేదాధ్యయనం చేస్తుంటాడు. చెట్టుపైన ఉన్న పక్షి ఆయనపై రెట్ట వేస్తుంది. కోపంతో దాని వంక చూడగా అది కాలి బూడిదవుతుంది. ఆ తర్వాత మధ్యాహ్న సమయంలో ఒక ఇంటి ముందు నిలబడి భిక్ష కోరతాడు. ఆ ఇంటి ఇల్లాలు అదే సమయంలో ఇంటికి వచ్చిన భర్తను సేవిస్తూ ఉండటం వల్ల భిక్ష వేయడం ఆలస్యమవుతుంది. నిర్లక్ష్యం చేసిందనే కోపంతో కౌశికుడు ఇల్లాలి వంక చూడగా, మహాత్మా, నేను చెట్టుపైన ఉన్న పక్షిని కాదు, సన్యాసికి ఇంత కోపం తగదు అని మంచి మాటలు చెప్పి, ఇంకా ధర్మ సూక్ష్మాలను తెలుసుకోవాలని కోరిక ఉంటే మిథిలా నగరంలో నివసించే ధర్మవ్యాధుని కలవమని చెబుతుంది. కౌశికుడు ధర్మవ్యాధుడి దగ్గరకు వెళ్తాడు. ఆ నేపథ్యంలోనిదే ప్రస్తుత పాఠ్యాంశం. ధన్యవాదాలు.